నమస్కారం. ఈరోజు పివి రంగారావు గారి లేడీస్ అంటే రెసిడెన్షియల్లో జరిగిన సంఘటనకు విచారిస్తున్నాం. ఒక ఆణిముత్యాన్ని కోల్పోయింది ఈ వంగర స్కూల్. ఈరోజు ఒక అమ్మాయి ఇక్కడ ఆత్మహత్య చేయడానికి కారణాలు ఏంటిదని మేము పోయి తల్లిదండ్రుల్ని ప్రశ్నించగా, తల్లిదండ్రులు 10 రోజుల బట్టి అమ్మాయి మా ఇంటి దగ్గరే ఉన్నది. ఆ తర్వాత మేము కాలేజీలో స్కూల్లో దించి వచ్చినాము. ఈ తెల్లారి ఫోన్ చేసి 6:30కు, 6:30 తర్వాత మళ్ళీ మేము తయారయ్యి మేము వెళ్ళేసరికి 8:30కు మరో కాల్ వచ్చింది. మా అమ్మాయి పోయేసరికి జరగరాని నష్టం జరిగిపోయిందని చెప్పి వాళ్ళు చాలా బాధపడతారు. వాళ్ళకు మేము తల్లిదండ్రులకు అయితే మేము పూడ్చలేంది, ఎవరైనా పూడ్చలేంది. అమ్మాయి మంచి క్లెవర్ స్టూడెంటే. మరి దురదృష్టం ఎట్లా జరిగిందో తెలియదు కానీ అమ్మాయి మాత్రం కోల్పోవడం జరిగింది. దీనిపై మేము విచారణ కోసం ఇక్కడికి వచ్చి ఇక్కడ కాలేజీ స్కూల్లో ఉన్న ప్రిన్సిపాల్ గారు కానీ, టీచర్లు కానీ, వాళ్ళ క్లాసులో ఉండే టేకర్లు కానీ అందరినీ అడగడం జరిగింది. తోటి విద్యార్థులను కూడా అడిగింది. బాగానే ఉన్నది అమ్మాయికి, ఎందుకో ఒక 10 డేస్ నుండి ఆరోగ్యం బాగాలేదు, మరి హాస్పిటల్కి అటు ఇటు వెళ్ళింది, వచ్చింది. మరి ఎందుకో ఏడిచింది ఆ అమ్మాయి ఫోన్లోనే అని బాధపడ్డది. దాని విషయంలో మేము అక్కడ ఉన్న నర్సు కూడా మేము టాబ్లెట్లు అవి ఇచ్చినాం. రాత్రి పడుకుంది, తెల్లవారి ఇట్లా జరిగింది అని వాళ్ళు చెప్పడం జరిగింది. దీని మీద ఎవరి తప్పైనా ఏది ఏం జరిగినా, ఒకవేళ ఆ టేకర్ది ఏమన్నా తప్పున్నా, లేకపోతే వీళ్ళు ఏమన్నా అమ్మాయిని ఏమన్నా ర్యాగింగ్ చేసి అని కూడా మేము తెలుసుకోవడం జరిగింది. ఎలాంటి ఇది జరగలేదన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఇంతవరకు టీచర్లు కానీ ప్రిన్సిపాల్ గారిది కానీ ఎవ్వరి ఎలాంటిది ర్యాగింగ్ లాంటిది కానీ ఎప్పుడు కానీ మా పిల్లను తిట్టినట్టు కానీ ఎలాంటి దాఖలా లేదు. అమ్మాయి బాగానే చదివేది. మరి మా దురదృష్టమా ఏం జరిగిందో తెలియదు కానీ, కాకపోతే చనిపోయే వరకు మేము వెళ్ళేసరికి అంబులెన్స్ రాకపోవడం, ట్రాక్టర్ వచ్చిందని అనడం, తర్వాత పోలీసు వాళ్ళంతా నిర్బంధనం జరగడం, మాకు డౌట్గా ఉన్నది అనేది ఒకటి వాళ్ళు మాట్లాడిల్లు. దాని మీద సమగ్ర సర్వే జరిపి ఏం జరిగినా దోషులు ఎవరైనా ఎంతటి వారైనా ఇడిచిపెట్టద్దని కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం. దీని మీద ఎలాంటి అమ్మాయి చనిపోయిన దానికి దీనికి రాజకీయంగా రాజకీయము చేయొద్దని, ఒకటి శివరాజకీయాలు చేయొద్దనేది మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం, మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అధికారంలో ఉన్నామని ఇట్లా మాట్లాడడం, వాళ్ళు గత 10 సంవత్సరాలకి వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్నో సంఘటనలు జరిగినాయి. మేము వాళ్ళు మర్చిపోవచ్చు కానీ మేము మర్చిపోలేదు. ఎన్నో హాస్టళ్ళల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతోమంది హాస్పిటల్లో కూడా పడ్డరు. వాంతులు విరోచనాలతోని కూడా ఎంతోమంది విద్యార్థులు అదైన్లు. కనీసం స్కూళ్ళల్లో ఆడపిల్లలకు బాత్రూమ్ పోవడానికి కూడా కనీస బాత్రూములు కూడా ఏర్పాటు చేయకుండా గోళీలు టాబ్లెట్ వేసుకుంటూ పొద్దంతా యూరిన్ ఆపుకుంటే యూరిన్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ వచ్చి పిల్లలు కూడా బాధపడ్డ రోజులు ఉన్నాయి. అన్నీ మర్చిపోవద్దు. దీని మీద శివరాజకీయాలు మాత్రం చెయ్యొద్దు. ఆ అమ్మాయికి జరిగే తగిన న్యాయం జరగకుంటే మీరు మాట్లాడాలే తప్ప అమ్మాయి ఏ విధంగా చనిపోయింది అనేది ఎంక్వైరీ చేపియాలని మా మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆ రోజే శుక్రవారం జరిగిన ఒక హాఫ్ అన్ అవర్లో ఆయనకు తెలవగానే ఆయన ఎంక్వైరీకి ఆదేశించిండ్లు. దాని మీద కూడా పోలీస్ ఎంక్వైరీ కానీ ఇంకా అది కానీ ప్రతి ఒక్కటి తను దీన్ని సీరియస్గా తీసుకుంటాను కాబట్టి దీని మీద అనవసరంగా ఇప్పుడు ఆయనకు జూబ్లీల ఎలక్షన్ ఉంది కాబట్టి తను రాలేకపోయిండు. మేము వెళ్ళినాం, మా వాళ్ళందరూ వెళ్ళిళ్ళు. అయినా తను తప్పకుండా వస్తానడు. వాళ్ళను ఫోన్లోనో ఎట్లో పలకరించడం కూడా జరిగింది. మేమందరం కూడా పోయినాం. ఎవరు పోయినా అమ్మాయిని అయితే మళ్ళీ మేము తీసుకురాలేం. కానీ దురదృష్టం ఒకటైతే జరిగింది. ఈ వంగరకు ఉన్న మంచి పేరు ప్రఖ్యాతులు గాంచిన ఈ వంగర స్కూలు రెసిడెన్షియల్ అంటే మెరిట్ పిల్లలకు మాత్రమే సీట్లు లభించే ఇటువంటి స్కూల్కు చెడ్డ పేరు మాత్రం వచ్చింది. అది దురదృష్టమే గానే మేము భావిస్తున్నాం. ఆ అమ్మాయిని మాత్రం మంచి ఆణిముత్యం లాంటి ఒక ఇంజనీర్, ఒక డాక్టర్ను మాత్రం ఈ రాష్ట్రం కోల్పోయిందని మేము బాధపడుతున్నాం. నమస్కారం. ఈరోజు పివి రంగారావు గారి లేడీస్ అంటే రెసిడెన్షియల్లో జరిగిన సంఘటనకు విచారిస్తున్నాం. ఒక ఆణిముత్యాన్ని కోల్పోయింది ఈ వంగర స్కూల్. ఈరోజు ఒక అమ్మాయి ఇక్కడ ఆత్మహత్య చేయడానికి కారణాలు ఏంటిదని మేము పోయి తల్లిదండ్రుల్ని ప్రశ్నించగా, తల్లిదండ్రులు 10 రోజుల బట్టి అమ్మాయి మా ఇంటి దగ్గరే ఉన్నది. ఆ తర్వాత మేము కాలేజీలో స్కూల్లో దించి వచ్చినాము. ఈ తెల్లారి ఫోన్ చేసి 6:30కు, 6:30 తర్వాత మళ్ళీ మేము తయారయ్యి మేము వెళ్ళేసరికి 8:30కు మరో కాల్ వచ్చింది. మా అమ్మాయి పోయేసరికి జరగరాని నష్టం జరిగిపోయిందని చెప్పి వాళ్ళు చాలా బాధపడతారు. వాళ్ళకు మేము తల్లిదండ్రులకు అయితే మేము పూడ్చలేంది, ఎవరైనా పూడ్చలేంది. అమ్మాయి మంచి క్లెవర్ స్టూడెంటే. మరి దురదృష్టం ఎట్లా జరిగిందో తెలియదు కానీ అమ్మాయి మాత్రం కోల్పోవడం జరిగింది. దీనిపై మేము విచారణ కోసం ఇక్కడికి వచ్చి ఇక్కడ కాలేజీ స్కూల్లో ఉన్న ప్రిన్సిపాల్ గారు కానీ, టీచర్లు కానీ, వాళ్ళ క్లాసులో ఉండే టేకర్లు కానీ అందరినీ అడగడం జరిగింది. తోటి విద్యార్థులను కూడా అడిగింది. బాగానే ఉన్నది అమ్మాయికి, ఎందుకో ఒక 10 డేస్ నుండి ఆరోగ్యం బాగాలేదు. మరి హాస్పిటల్కి అటు ఇటు వెళ్ళింది, వచ్చింది. మరి ఎందుకో ఏడిచింది ఆ అమ్మాయి ఫోన్లోనే అని బాధపడ్డది. దాని విషయంలో మేము అక్కడ ఉన్న నర్సు కూడా మేము టాబ్లెట్లు అవి ఇచ్చినాం. రాత్రి పడుకుంది, తెల్లవారి ఇట్లా జరిగింది అని వాళ్ళు చెప్పడం జరిగింది. దీని మీద ఎవరి తప్పైనా ఏది ఏం జరిగినా, ఒకవేళ ఆ టేకర్ది ఏమన్నా తప్పున్నా, లేకపోతే వీళ్ళు ఏమన్నా అమ్మాయిని ఏమన్నా ర్యాగింగ్ చేసినా అని కూడా మేము తెలుసుకోవడం జరిగింది. ఎలాంటి ఇది జరగలేదన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఇంతవరకు టీచర్లు కానీ ప్రిన్సిపాల్ గారిది కానీ ఎవ్వరి ఎలాంటిది ర్యాగింగ్ లాంటిది కానీ ఎప్పుడు కానీ మా పిల్లను తిట్టినట్టు కానీ ఎలాంటి దాఖలా లేదు. అమ్మాయి బాగానే చదివేది. మరి మా దురదృష్టమా ఏం జరిగిందో తెలియదు కానీ, కాకపోతే చనిపోయే వరకు మేము వెళ్ళేసరికి అంబులెన్స్ రాకపోవడం, ట్రాక్టర్ వచ్చిందని అనడం, తర్వాత పోలీసు వాళ్ళంతా నిర్బంధనం జరగడం, మాకు డౌట్గా ఉన్నది అనేది ఒకటి వాళ్ళు మాట్లాడిళ్ళు. దాని మీద సమగ్ర సర్వే జరిపి ఏం జరిగినా దోషులు ఎవరైనా ఎంతటి వారైనా ఇడిచిపెట్టద్దని కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం. దీని మీద ఎలాంటి అమ్మాయి చనిపోయిన దానికి దీనికి రాజకీయంగా రాజకీయము చేయొద్దని, ఒకటి శివరాజకీయాలు చేయొద్దనేది మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం, మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అధికారంలో ఉన్నామని ఇట్లా మాట్లాడడం, వాళ్ళు గత 10 సంవత్సరాల క్రితం వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్నో సంఘటనలు జరిగినాయి. మేము వాళ్ళు మర్చిపోవచ్చు కానీ మేము మర్చిపోలేదు. ఎన్నో హాస్టళ్ళల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతో మంది హాస్పిటళ్ళల్లో కూడా పడ్డరు. వాంతులు విరోచనాలతోని కూడా ఎంతోమంది విద్యార్థులు అదైన్లు. కనీసం స్కూళ్ళల్లో ఆడపిల్లలకు బాత్రూమ్ పోవడానికి కూడా కనీస బాత్రూములు కూడా ఏర్పాటు చేయకుండా గోళీలు టాబ్లెట్ వేసుకుంటూ పొద్దంతా యూరిన్ ఆపుకుంటే యూరిన్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ వచ్చి పిల్లలు కూడా బాధపడ్డ రోజులు ఉన్నాయి. అన్నీ మర్చిపోవద్దు. దీని మీద శివరాజకీయాలు మాత్రం చెయ్యొద్దు. ఆ అమ్మాయికి జరిగే తగిన న్యాయం జరగకుంటే మీరు మాట్లాడాలే తప్ప అమ్మాయి ఏ విధంగా చనిపోయింది అనేది ఎంక్వైరీ చేపియాలని మా మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆ రోజే శుక్రవారం జరిగిన ఒక హాఫ్ అన్ అవర్లో ఆయనకు తెలవగానే ఆయన ఎంక్వైరీకి ఆదేశించిండ్లు. దాని మీద కూడా పోలీస్ ఎంక్వైరీ కానీ ఇంకా అది కానీ ప్రతి ఒక్కటి తను దీన్ని సీరియస్గా తీసుకుంటాను కాబట్టి దీని మీద అనవసరంగా ఇప్పుడు ఆయనకు జూబ్లీల ఎలక్షన్ ఉంది కాబట్టి తను రాలేకపోయిండు. మేము వెళ్ళినాం, మా వాళ్ళందరూ వెళ్ళిళ్ళు. అయినా తను తప్పకుండా వస్తానడు. వాళ్ళను ఫోన్లోనో ఎట్లో పలకరించడం కూడా జరిగింది. మేమందరం కూడా పోయినాం. ఎవరు పోయినా ఎవరు పోయినా అమ్మాయిని అయితే మళ్ళీ మేము తీసుకురాలేం. కానీ దురదృష్టం ఒకటైతే జరిగింది. ఈ వంగరకు ఉన్న మంచి పేరు ప్రఖ్యాతులు గాంచిన ఈ వంగర స్కూలు రెసిడెన్షియల్ అంటే మెరిట్ పిల్లలకు మాత్రమే సీట్లు లభించే ఇటువంటి స్కూల్కు చెడ్డ పేరు మాత్రం వచ్చింది. అది దురదృష్టమే గానే మేము భావిస్తున్నాం. ఆ అమ్మాయిని మాత్రం మంచి ఆణిముత్యం లాంటి ఒక ఇంజనీర్, ఒక డాక్టర్ను మాత్రం ఈ రాష్ట్రం కోల్పోయిందని మేము బాధపడుతున్నాం.